కాల్ అయిందా మరి?
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం నూట నలభై అధ్యాయం చెప్పుకుంటున్నాం. అందులో ద్రోణాచార్యుని యొక్క జననము, అలాగే ద్రోణాచార్యుడు పరశురాముడి దగ్గర అస్త్ర విద్యలు సంపాదించడం అనేటువంటిది నేటి ప్రవచనంలో ముఖ్యమైనటువంటి భాగం. ముందుగా ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో నూట నలభై అధ్యాయం. ఇందులో ఈ భాగంలో మనకి కృప ద్రోణ అశ్వత్థామాచార్యాణం ఉత్పత్తి, ద్రోణాచార్యస్య పరశురామాద్ అస్త్రలాభ అనేటువంటిది నేటి ప్రవచనంలో భాగం. ద్రోణాచార్యుడు పరశురాముడి దగ్గర నుంచి అస్త్రలాభాన్ని పొందాడు. ఆయన భార్గవరామాశ్రమం, అసలు భార్గవరాముడు, పరశురాముడి అసలు పేరు భార్గవరాముడు. ఆయన దగ్గర అస్త్ర విద్యలు పొందడం. నిన్నటి పాఠంలోనే ఉన్న ద్రోణాచార్యుడు ద్రుపదుల యొక్క స్నేహం చెప్పుకున్నాము, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి స్నేహం. అలాగే వారి వారి తండ్రులు గతించిన తర్వాత అక్కడ ఏమైనా ద్రుపదుడు మహారాజు అయ్యాడు, ఇక్కడ ఏమైనా ద్రోణాచార్యుడు ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ అద్భుతమైనటువంటి తపశ్శక్తి సంపన్నమైనటువంటి జీవితాన్ని గడపడం ప్రారంభించాడు ద్రోణాచార్యుడు. అయితే కృపిని వివాహం చేసుకున్నాక అశ్వత్థామని కూడా పొందడం జరిగింది, కుమారుడిగా పుత్రుడిగా పొందడం జరిగింది. ఆ వివరాలు కూడా మనం పూర్తి చేసుకున్నాం. ఇందులో మొత్తం అరవై తొమ్మిది శ్లోకాలు ఉన్నాయి. దీంట్లో సజాతమాత్రో వ్యనదత్ తథైవ ఉచ్చైశ్రవ ఉచ్చైశ్రవాహయ అనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం. శారద్వతీం తతో భార్యాం కృపీం ద్రోణోన్వవిందత అగ్నిహోత్రే చ ధర్మే చ దమే చ సతత వ్రతాం సతతం వ్రతాం. నిత్యము ఆ ద్రోణాచార్యుణ్ణి అనుసరించేటువంటి శరద్వతీం తతో భార్యాం కృపీం. శరద్వతీం అంటే శరద్వత్ గౌతముని యొక్క కుమార్తె అయినటువంటి కృపిని వివాహం చేసుకున్నాడు. శరద్వత్ గౌతముని కుమార్తె కాబట్టి శారద్వతీం అనొచ్చు, గౌతమీం అని కూడా అనొచ్చు. కృపి అనేటువంటి ఆవిడ కృపాచార్యుని యొక్క సోదరి, ఆమెను వివాహం చేసుకున్నాడు ద్రోణాచార్యుడు. ఆవిడ అగ్నిహోత్రంలో, ద్రోణాచార్యుడి యొక్క అగ్నిహోత్రంలోను ధర్మంలోను దమము, ఇంద్రియ నిగ్రహము, శాంతి మొదలైనటువంటి వాటిల్లో నిత్యము ఆ భర్తని అనుసరించేటువంటి గుణాలు కలిగినటువంటి స్త్రీ. అలభద్ గౌతమీ పుత్రమశ్వత్థామానమేవచ. అలభత్ గౌతమి పుత్ర, గౌతమి అనే పదం ఇక్కడ ఇచ్చారు, పైన ఏమన్నా శారద్వతి అనే పదం పెట్టారు. అంటే కొత్త కొత్త పదాలని చదివేటువంటి వాళ్ళకి చక్కగా మనకి ఇంట్రడ్యూస్ చేయడం కోసం, మనకి పరిచయం చేయడం కోసం అని చెప్పి ఇలా కవులు ఇస్తూ ఉంటారు. పైన శారద్వతీం అని ఇచ్చాడు, కృపీం అనేటువంటి పదం ఇచ్చాడు, ఇక్కడ ఏమన్నా గౌతమి అనే పదం ఇచ్చాడు. మూడు పదాలు ఒకటి. అలభత్, అలభత్ అంటే పొందెను. ఏం పొందింది ఆవిడ అంటే పుత్రం అశ్వత్థామానమేవచ, పుత్రుడైనటువంటి అశ్వత్థామను ఈ ద్రోణాచార్యుడి వలన పొందడం జరిగింది. అయితే ఈ పిల్లవాడు పుట్టంగానే ఒక అశ్వము అరిచినట్టుగా అరవటం జరిగింది. స జాతమాత్రో, జాత మాత్ర జన్మించడం చేదని, సజాత మాత్రో వ్యనదత్ వ్యనదత్ యథైవోచ్చైస్రవ హయః. ఉచ్చైస్రవము ఒక్కసారి ఘీంకారం, ఒక్కసారి పెద్దగా ఉచ్చైస్రవము అరిచినట్టుగా వ్యనదత్ పెద్దగా అరిచాడు, బిగ్గరగా అరిచాడు. వి అనదత్ వ్యనదత్. ఉచ్చైస్రవం అనేటువంటిది హయం మొట్టమొదట్లో వచ్చేయింది. ఉచ్చైస్రవం యొక్క తోకని ఆ వినతా కద్రువల యొక్క కథలో వచ్చింది ఆ ఉచ్చైస్రవం. అలాంటి గుర్రం, హయము అంటే గుర్రం, ఉచ్చైస్రవం యొక్క గుర్రం, ఆ గుర్రం ఏ విధంగా అయితే అరుస్తూ ఉందో ఆ శబ్దము వల్లనే ఈ పిల్లవాడు కూడా పుట్టంగానే అరవటం జరిగింది. దాంతో తచ్శ్రుత్వా అంతర్హితం భూతమంతరిక్షస్థం అబ్రవీత్. తచ్శ్రుత్వా అంతర్హితం భూతమంతరిక్షస్థం. అంతర్హితం భూతం అంటే పైకి కనిపించనటువంటి అంతర్ధానంగా ఉన్నటువంటి భూతములు, పంచభూతాలలో ఉన్నటువంటి ఆకాశము నుండి శబ్దం వినిపించిందిట. అంటే ఆకాశవాణి వినిపించింది ఆకాశం నుండి. ఏమనంటే అశ్వ అశ్వస్యేవాస్య యత్ సామ నదతః ప్రతి ప్రదిశోగతం అశ్వత్థామైవ బాలోయం తస్మాన్నామ్నా భవిష్యతి. ఇతడి పేరు అశ్వత్థామ అనే పేరు సార్థకమవుతుంది. ఎందువలనంటే అశ్వస్యైవాస్య యత్స్థామ, అశ్వము వలనే ఆ శబ్దం అనేటువంటిది వచ్చింది కాబట్టి అతను జన్మించినటువంటి సమయంలో, అందువలన అశ్వ అశ్వస్యేవ అస్య ఆ పేరుతోనే ఇతను పిలువబడతాడు. అశ్వత్థామ ఏవ బాలహ అయం, అయం బాలహ, ఈ బాలుడు అశ్వత్థామ అనే పేరుతో ప్రసిద్ధి పొందుతాడు, కీర్తి గణిస్తాడు అని ఆకాశవాణి చెప్పడం జరిగింది. సుతేన తేన సుప్రీతో భారద్వాజస్తతో భవత్. ఆ పిల్లవాడితో భారద్వాజుడు, భరద్వాజుని వంశంలో జన్మించినటువంటి వాడు భారద్వాజుడు అంటే ద్రోణాచార్యుడు. సుతేన తేన సుప్రీత, తేన సుతేన ఆ కుమారుడితో చాలా సంతోషించాడు పుట్టినటువంటి ఆ పిల్లవాడితో. భారద్వాజస్తతో భవత్. తత్రైవ చ వసన్ ధీమాన్ ధనుర్వేదోపరోభవత్. తత్రైవ చ వసన్, వసన్ అంటే నివసిస్తూ, ఆశ్రమ ప్రాంతంలోనే నివసిస్తూ ఈ అశ్వత్థామ తండ్రి దగ్గర నుంచి ధనుర్వేదో ధనుర్వేద పరో అభవత్. పరహ అంటే నిష్ణాతుడైనటువంటి వాడు అనే అర్థం ఒకటి, ఇతరుడు అనే ఒక అర్థం ఒకటి, శత్రువు అనేటువంటి అర్థం, మూడు అర్థాలు ఉన్నాయి పరహ అంటే. ధనుర్వేద పరో భవత్, ధనుర్వేదంలో నిష్ణాతుడయ్యాడు. చాలా అద్వితీయమైనటువంటి తండ్రి దగ్గర నుంచి ఎన్ని విద్యలు పొందాలో అన్ని విద్యలు పొందాడు. ససుశ్రావ మహాత్మానం జామదగ్న్యం పరం తపం. ససుశ్రావ మహాత్మానం జామదగ్న్యం పరం తపం. అట్లాంటి ద్రోణాచార్యుడు సుశ్రావ వినెను. ఏం విన్నాడు అంటే మహాత్మానం జామదగ్న్యం పరంతపం, గొప్ప మహానుభావుడైనటువంటి జామదగ్ని మహర్షి గురించి వినటం జరిగింది ద్రోణాచార్యుడు ఒకసారి. జామదగ్ని అనే పదానికి అర్థం ఏంటంటే జమదగ్ని మహర్షి కుమారుడిని జామదగ్ని అంటారు పరశురాముడు. పరశురాముడి తండ్రి పేరు జమదగ్ని. జమదగ్ని ఆయన యొక్క కుమారుడు కాబట్టి ఈ భార్గవరాముడికి జామదగ్ని అని పేరు. ససుశ్రావ మహాత్మానం జామదగ్న్యం పరం తపం సర్వజ్ఞానవిదం విప్రం సర్వశస్త్రభృతాం వరం బ్రాహ్మణేభ్యస్తదా రాజం తదా రాజం నిత్సంతం వసు సర్వశః. బ్రాహ్మణేభ్య బ్రాహ్మణులకి మొత్తం అనేకమైనటువంటి బంగారాలు, ధనాలు, ధనరాశులు మొదలైనటువంటివన్నీ కానుకలుగా ఇస్తున్నటువంటి పరశురాముడి గురించి విన్నాడు. అప్పటికే క్షత్రియులని మొత్తం ఇరవై ఒక్క పర్యాయాలు క్షత్రియుని భూమంత భూమండలం మీద ఉన్నటువంటి క్షత్రియులందరినీ కూడా రక్తమేధంలాగా మొత్తం సంహరించి తాను సంపాదించినటువంటి ఆ ధనాన్నంతా కూడా బ్రాహ్మణులకి బ్రాహ్మణేభ్యస్తదా రాజం నిత్సంతం వసు సర్వశః. వసు అంటే బంగారము, ధనము, నిధులు, రాసులు ఏవైతే ఉంటాయో అవందరికీ కావలసిన వాళ్ళందరికీ ఇచ్చారు. సర్వజ్ఞాన విధం విప్రం. ఎలాంటి బ్రాహ్మణుడయ్యా బ్రాహ్మణోత్తముడు అంటే సర్వ జ్ఞాన విధం, విత్ అంటే తెలుసుకోవడం, సమస్తమైనటువంటి జ్ఞానములు తెలిసినటువంటి వాడు. సర్వశస్త్రభృతాం వరం. వరహ అంటే శ్రేష్ఠుడు. దేంట్లో శ్రేష్ఠుడు ఆ పరశురాముడయ్యా అంటే సర్వశస్త్ర భృతాం, అనేకమైనటువంటి అస్త్రశస్త్రాలని ధరించినటువంటి వాళ్ళలో, కలిగినటువంటి వాళ్ళలో శ్రేష్టమైనటువంటి వాడు ఆ పరశురాముడు. అట్లాంటి పరశురాముడు తన తన దగ్గర ఉన్నటువంటి సంపదనంతా బ్రాహ్మణులకి దానం చేసేస్తున్నాడు. అప్పటికే బ్రాహ్మణేభ్య తదా రాజన్ అంటూ తన సంపదనంతా దానం చేస్తున్నాడని తెలుసుకుని ద్రోణాచార్యుడు ధనాన్ని ఆశ్రయించి అస్త్ర సంపదని ఆశ్రయించి వెళ్తున్నాడు పరశురాముడి. స రామస్య ధనుర్వేదం దివ్యాన్యస్త్రాణి చైవ. రామ అనే పదం ఎక్కడైనా కనిపించిందంటే చాలా సందర్భాల్లో పరశురాముడికి వాడచ్చు, బలరాముడికి వాడచ్చు. రామ అనే పదం శ్రీరాముడికి వాడతారు రామ అంటే అది. కాబట్టి సందర్భాన్ని బట్టి ఏ రాముడు అనేది మనం తీసుకుంటూ వెళ్ళాలి. అక్కడ ఇక్కడ భార్గవరాముడి నుంచి ప్రస్తావిస్తున్నారు కాబట్టి స రామస్య ధనుర్వేదం అంటే బలరామ, అక్కడ బలరాముని శ్రీరాముని తీసుకోకుండా ఒక పరశురాముని తీసుకో. స రామస్య ధనుర్వేదం దివ్యాన్యస్త్రాణి చైవ. పరశురాముడి యొక్క ధనుర్వేదము, ఆయన దగ్గర ఉన్నటువంటి దివ్యాస్త్రాలు మొదలైనటువంటివన్నీ కూడా శ్రావి శ్రా ఇక్కడ శ్రుత్వ అని ఉండాల్సింది, శ్రా ఉ త్వ అని పడింది. ఈ ఉకారం అనేటువంటిది ఇక్కడ దీన్ని కలిసిపోవాలి. శ్రుత్వ శ్రుత్వా తేషు మనశ్చక్రే నీతి శాస్త్రే తథైవ చ. శ్రుత్వ అంటే వినటం. ఈ ఈయన దగ్గర ఉన్నటువంటి ధనుర్వేద పాండిత్యాన్ని, దివ్యాస్త్ర సంపదనంతా విన్నటువంటి ద్రోణ ద్రోణ మహర్షి, ద్రోణాచార్యులు వారు తేషు మనశ్చక్రే నీతి శాస్త్రే తథైవ చ. ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ ధనుర్వేదం ఆయనతో పాటు అలా అంతరించిపోకూడదు కాబట్టి తేషు మనశ్చక్రే, అది పొందాలనేటువంటి మనసు సంకల్పించుకున్నాడు, మనసులో సంకల్పించుకున్నాడు. ఆ విద్యను నేను పొందాలి, గురువు గారిని అడిగి నేను తెచ్చుకోవాలి ఆ విద్యను అని చెప్పి మనశ్చక్రే, మనహ ప్లస్ చక్రే మనశ్చక్రే అంటే మనసులో ఆలోచన చేసుకోవడం. నీతిశాస్త్రే తథైవ చ, ఆయన దగ్గర ఉన్నటువంటి ఇంకా విజ్ఞాన సంపద ఏదైతే ఉంటుందో ఆ సంపదని కూడా, శాస్త్రాలను కూడా, శాస్త్ర అధ్యయనాన్ని కూడా పొందుదామని చెప్పి అనుకుని వెళ్ళాడు, గురువు గారిని ఆశ్రయిద్దామని చెప్పి. తతస్స వ్రతిభిః శిష్యైస్తపోయుక్తైర్మహాతపాః వృతః ప్రాయాన్ మహాబాహు మహేంద్రం పర్వతోత్తమం. అప్పటికి ఎక్కడ ఉన్నారయ్యా ఈ భార్గవరాముడు అంటే మహేంద్రం పర్వతోత్తమం, ఉత్తమమైనటువంటి పర్వతమైనటువంటి మహేంద్రగిరి పర్వతం మీద ఉన్నారు ఆయన. తతస్స వ్రతిభిః శిష్యైః, చక్కగా శిష్యులతో పాటుగా, వ్రతిభిః అంటే నియమనిష్టలతో కూడుకున్నటువంటి శిష్యులతో పాటుగా, తపోయుక్తమైనటువంటి మహానుభావులైనటువంటి తపోయుక్తులైన మహర్షులతో పాటుగా వృతః కలిసి ఉన్నాడు ఆయన, ఆ పరశురాముడు అక్కడ. అలాగే ఈయన కూడా ఈ భా ఈ వెళ్తున్నటువంటి ద్రోణాచార్యుడు కూడా తనకున్నటువంటి సపరివారంతోనూ ఎవరైతే శిష్య బృందం ఉంటుందో వాళ్ళతో పాటుగా వెళ్తున్నారు కొంతమంది శిష్యులతో. ఆయన అక్కడ మహేంద్ర గారి పర్వతం మీద పరశురాముల వారు ఆ విధంగా వృతః ప్రాయాన్ మహాబాహుర్ మహేంద్రం పర్వతోత్తమం, మహానుభావుడైనటువంటి ఆయన మహేంద్రగిరి పర్వతంలో ఈ విధంగా ఉన్నాడనే విషయం తెలుసుకుని అప్పుడు బయలుదేరారు ఈయన. తతో మహేంద్రమాసాద్య, ఆసాద్య అంటే పొందటం అయిపోయింది, వెళ్ళాడు మహేంద్రగిరి పర్వతం దగ్గరికి. ఆసాద్య అంటే వెళ్ళటం. తతో మహేంద్రమాసాద్య భారద్వాజో మహాతపాః.
క్షత్రఘ్నం తమ తమమిత్రఘ్నం అపశ్యద్ భృగునందనం. భృగువంశంలో పుట్టినటువంటి భృగుశ్రేష్ఠుడు, భృగువంశ నందనుడైనటువంటి వాడు, భృగు మహర్షి వంశంలో జన్మించినటువంటి వాడు, మహాతపాహ గొప్ప తపశ్శాలి అయినటువంటి వాడు. అట్లాంటి మహానుభావుణ్ణి, ఆ పరశురాముణ్ణి అందులో క్షత్రఘ్నం అని వాడారు. అక్కడ క్షత్రఘ్నం అంటే క్షత్రియ వంశాన్ని ఘ్నం నాశనం చేసినటువంటి వాడు, సమస్త క్షత్రియులని నాశనం చే అందరూ క్షత్రియులు అంటే అహంకారంతో అహంకారంతో విపరీతమైనటువంటి మదంతో ప్రవర్తించిన వాళ్ళు, అధికార దుర్వినియోగం చేసుకున్నటువంటి రాజులకు ఊచకోత కోసేశాడు క్షత్రియులు. అంతేగాని నీతివంతులుగా బతికినటువంటి రాజుల జోలికి పరశురాముడు వెళ్ళల. దిలీపుడు, దశరథుడు మొదలైనటువంటి రాజుల జోలికి వెళ్ళల అక్కడ సూర్యవంశంలో. వాళ్ళలో ఎవరైనా ఇంకెవరైనా తప్పు చేసినటువంటి వాళ్ళ జోలికి వెళ్ళాడు. అట్లా క్షత్రఘ్నం అంటే శత్రువుల్ని సంహరించినటువంటి వాడు. ఘ్నం అంటే క్షత్రఘ్నం తమ మిత్రఘ్నం, మిత్రుల్ని రక్షించేటువంటి వాడు, దుష్టుల్ని శిక్షించేటువంటి వాడు. అపశ్యద్ భృగునందనం, భృగునందనుడైనటువంటి ఆ భార్గవరాముణ్ణి అపశ్యత్. ఎవరు చూశారయ్య అంటే భారద్వాజో, భరద్వాజ వంశంలో జన్మించినటువంటి భారద్వాజుడు అంటే ఈ ద్రోణాచార్యుడు ఆ మహానుభావుని చూడటం జరిగింది మహేంద్రగిరి పర్వతం మీద. తతో ద్రోణో వృతః శిష్యైరుపగ ఉపగమ్య భృగు భృగుద్వహం. తతో ద్రోణో వృత శిష్యై, శిష్యై వృత అంటే శిష్యులతో పాటు కూడుకుని ఉన్నటువంటి వాడు. వృత అంటే చుట్టూత ఉండటం, వృత అంటే వృత్తము అంటే చుట్టూతా ఉండటం, వృత్తం సర్కిల్గా. అలాగే వృత శిష్యై వృత చుట్టూతా శిష్యులతో కూడుకుని ఉన్నటువంటి ద్రోణ ఉపగమ్య భృగోద్వహం, ఆ భృగువంశ జాతుడైనటువంటి ఆ భార్గవరాముణ్ణి సమీపించి ఆచఖ్యావాత్మనో నామ జన్మచాంగిరసకులే, జన్మచ అంగిరసకులే, ఈ అంగిరస వంశంలో జన్మించినటువంటి తన యొక్క జన్మ తన యొక్క నామమును ఆచఖ్యాత ఆత్మన ఆత్మనో ఆచఖ్యాత తనకు తానుగా ఆచఖ్యాత చెప్పడం ప్రారంభించాడు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య అంటూ తన ప్రవర చెప్పుకున్నాడు. తన ఎట్లాంటి వాడు, ఏమేమి నేర్చుకున్నాడు, తల్లిదండ్రి తాను తానంతా చెప్పడం జరిగింది. నివేద్య శిరసా భూమౌ పాదౌ చైవాభ్యవాదయత్, పాదౌ చైవ అభ్యవాదయత్. భూమౌ నివేద్య శిరసా భూమౌ పాదౌ చ అని చెప్పి ఆ మాట చెప్పారు అంటే పాదాలు శిరస్సు నేలకి తాకేట్టుగా ప్రణామం చేయడం అన్నమాట. అంటే సాష్టాంగ నమస్కారం నివేద్య నివేదించి గురువు గారికి తతస్థం సర్వముత్సృజ్య వనం జిగమిషం తదా.
అక్కడ ఎవరికి నమస్కారం చేశాడంటే తనకున్నదంతా సర్వం ఉత్సృజ్య, అంతా విడిచిపెట్టేసి, ఉత్సృజ్య అంటే విడిచిపెట్టేసి, సర్వం ఉత్సృజ్య వనం జిగిమిషం తదా, ఎవరైతే వనానికి వెళ్దాం అనుకుంటున్నారో ఆయనకి సాష్టాంగ నమస్కారం చేశాడు ఇక్కడ ద్రోణాచార్యుడు. వనం జిగిమిషు అంటే వనవాస జీవితాన్ని గడుపుదాం అనుకున్నటువంటి పరశురాముడికి నమస్కారం చేశాడు. అట్లాంటి వనం జిగిమిషుం జామదగ్న్యం మహాత్మానం భారద్వాజో అబ్రవీదిదం, అలా వెళ్ళిపోదాం అనుకుంటున్నటువంటి జామదగ్ని మహర్షి సాష్టాంగ ప్రణామం చేసినటువంటి ద్రోణాచార్యుడితో, మహానుభావుడైనటువంటి భారద్వాజుడితో అబ్రవీదిదం ఈ విధంగా అంటున్నాడు. ఏమనంటే భరద్వాజాత్ సముత్పన్నం తథాత్వం మాయా మాయయోనిజం. మాయ అయోని అయోనిజం, అయోనిజ అనే పదం ఇక్కడ మాయయోనిజం, అయోనిజుడిగా జన్మించడం విశేషం. నువ్వు భరద్వాజుడికి జన్మించావు కరెక్టే, అంతకంటే విశేషం ఏంటంటే నీలో గొప్పతనం ఏంటంటే అయోనిజం, అంటే స్త్రీయోని నుండి జన్మించినటువంటి వాడు ఎవరైతే ఉంటారో అయోనిజం. ద్రోణి నుండి ఉద్భవించినటువంటి వాడు ఉద్భవించినటువంటి వాడు కాబట్టి ద్రోణుడు అని చెప్పి చెప్పుకున్నాం మనం ఆ రోజు అక్కడ. కాబట్టి భరద్వాజాత్ సముత్పన్నం తథాత్వం మాయయో నిజం ఆగతం విత్తకామం మాం విద్ధి ద్రోణం ద్విజోత్తమం. ఇదంతా కూడా ఎవరు చెప్తున్నారంటే జామదగ్ని మహర్షికే చెప్తున్నాడు. జామదగ్నికి భరద్వాజుడు చెప్తున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. జామదగ్న్యం మహాత్మానం, మహానుభావుడైనటువంటి జమదగ్ని మహర్షితో భారద్వాజుడు అబ్రవీదుడు ద్రోణాచార్యుడు చెప్తున్నాడు. అది ద్రోణాచార్యుడు తన పరిచయం చేసుకుంటూ, అయ్యా నేను భరద్వాజు నుండి సముద్భవించినటువంటి భారద్వాజ కులంలో జన్మించినటువంటి వాడిని, అయోనిజ సంభవం కలిగినటువంటి వాడిని, అయోనిజ సంభవం లేనటువంటి వాడిని, యోని సంభవం లేనటువంటి వాడు అయోనిజుడు, అట్లాంటి వాడిని నేను. ఆగతం విత్త కామం మాం విద్య, అయితే ఎందుకు వచ్చాను మీ దగ్గరికి, ఎందుకు వచ్చాను అనేటువంటి కారణం చెప్తున్నాడు. అద్భుతమైన కారణం స్పష్టంగా చెప్పేస్తున్నారు. ఆగతం విత్త కామం మాం విద్ధి. విత్త విత్తము అంటే ధనం. నీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే ధనం కాంక్షించి వచ్చానని చెప్పి మాత్రం నన్ను తెలుసుకోవయ్యా. నా వచ్చిన కారణం ఏంటంటే ధనం. విత్తకామం మాం విద్ధి, ధనకామం విత్తకామం రెండు ఒకటి. ధనాన్ని ఆర్జించడం కోసం అని చెప్పి నీ దగ్గర నుంచి ద్రవ్యం తీసుకువెళ్దామని నేను వచ్చానని చెప్పి తెలుసు. ఆగతం విత్తకామం మాం విద్ధి ద్రోణం ద్విజోత్తమం. ద్విజోత్తముడైన ఓ ద్విజోత్తమ, ఓ బ్రాహ్మణోత్తమ అంటూ భార్గవరాముడికి సంబోధన చేస్తూ అట్లాంటి నన్ను ద్రోణుడిగా, అట్లా వచ్చినటువంటి ద్రోణాచార్యుడిగా ద్రోణుడిగా గుర్తించు మహానుభావ అంటూ పరిచయం చేసుకుంటున్నాడు. జమదగ్ని మహర్షి తనకి తాను పరిచయం చేసుకుంటున్న పంక్తులు ఈ శ్లోకంలో అన్ని కూడా.
తమబ్రవీన్ మహాత్మా స సర్వక్షత్రియ మర్దనః. తమబ్రవీన్ మహాత్మా, ఆ మహానుభావుడు సర్వక్షత్రియ మర్దనుడైనటువంటి ఆ మహానుభావుడు సహా ఆ భార్గవరాముడు ఈ ద్రోణాచార్యుడితో అంటున్నాడు, స్వాగతం తే ద్విజశ్రేష్ఠ యదిచ్ఛసి వదస్వ మే ఏవముక్తస్తు రామేణ భరద్వాజో అబ్రవీత్ వచః. తే స్వాగతం ద్విజశ్రేష్ఠ, ముందు స్వాగతం పలికారు. మా ఆశ్రమ ప్రాంతంలోకి, ఈ వన ప్రాంతంలోకి నా దగ్గరికి స్వాగతం పలుకుతున్నావయ్యా. యదిచ్ఛసి వద వద వదస్వమే, యదిచ్ఛసి వచ్చినటువంటి వాడికి ఏది కావాలంటే అది ఇవ్వాలి, కాబట్టి నేను అందుకు సిద్ధంగా ఉన్నా, ఏం కావాలంటే అది కోరుకోవయ్యా అన్నాడు. ఏది ఇచ్చసి వదస్వ వదస్వ చెప్పు నీకేం కావాలి అనగానే ఏవ ముక్తస్తు రామేణ భారద్వాజో బ్రవీత్వచః. అలా అడిగినటువంటి పరశురాముడితో, రామేణ రాముడితో భారద్వాజుడు అనే ద్రోణాచార్యుడు ఈ విధంగా అంటున్నాడు. రామం రామం ప్రహరతాం శ్రేష్టం దిత్సంతం వివిధం వసు అహం ధనమ అహం ధనమనంతం హి ప్రార్థయే విపులవ్రత. ఓ విపులవ్రత, విశాలమైనటువంటి చాలా గొప్ప వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి నీకు నిన్ను ప్రార్థయే ప్రార్థిస్తున్నానయ్యా. అనేకమైనటువంటి రా రాజుల్ని సంహరించినటువంటి వీరుడివి నువ్వు. దిత్సంతం వివిధం వసు, బంగారం, వసు అంటే ధనాన్ని బంగారాన్ని మొదలైనటువంటి ద్రవ్యరాశుల్ని అలా అందరికీ పంచుతున్నటువంటి నీ దగ్గరకు నేను ఎందుకు వచ్చానంటే అహం ధనం అనంతం హి ప్రార్థయే, అనంతం ధనం, నీ దగ్గర అనంతమైనటువంటి ధనాన్ని కోరుకుని నేను వచ్చానని చెప్పి ప్రార్థించడానికి వచ్చానయ్యా, ఆ కారణంతోనే వచ్చాను. బ్రాహ్మణుడిగా ఉండి అనేకమైనటువంటి కష్టాలు పడుతున్నటువంటి దశ అనుభవిస్తున్నాడు ద్రోణాచార్యుడు అశ్వత్థామ పుట్టిన సమయానికి. అసలైతే ఇంకా ముందు ముందు విపులంగా చెప్తారు ఆ విషయాలన్నీ కూడా. ఆ ద్రోణాచార్యుడు ఏ స్థితికి వెళ్ళాడంటే చివరికి అశ్వత్థామకి పాలు పట్టలేని స్థితికి వెళ్ళాడు. నీళ్లల్లో ఏదో పిండి కలిపి ఇవి పాలని చెప్పి నచ్చ చెప్పి తాగించిన స్థితికి వెళ్ళాడు. ఇవన్నీ తర్వాత తర్వాత చెప్తారు. అందువలన పరశురాముడి దగ్గరికి ఎందుకు వెళ్ళారంటే నాకు ధనం కావాలి అని చెప్పి. అహం ధనమనంతం హి ప్రార్థయే విపుల వ్రత అనగానే రాముడు, భార్గవరాముడు అంటున్నాడు, హిరణ్యం మమ యచ్ఛాన్యద్ వసు కించిదిహ స్థితం బ్రాహ్మణేభ్యో మయా దత్తం సర్వమేతత్ తపోధన. తపోధన ఓ మహానుభావ ద్రోణాచార్య, సర్వం మే దత్తం మయా బ్రాహ్మణేభ్య, మొత్తం బ్రాహ్మణులకి నేను నా దగ్గర ఉన్నటువంటి ధనాన్నంతా ఇచ్చేశానయ్యా. హిరణ్యం మమ, హిరణ్యం అంటే బంగారం, హిరణ్యమన్నా సువర్ణమన్నా బంగారం. నా దగ్గర ఉన్నటువంటి బంగారం అంతా కూడా యచ్చాన్యద్ వసు, సంపదనంతా కూడా కించిదిహ స్థితం, నా దగ్గర ఉన్న ప్రతి రూపాయి, ప్రతి బంగారము, ప్రతి సంపదని కూడా బ్రాహ్మణేభ్యో మయా దత్తం, సర్వం బ్రాహ్మణులకి ఇచ్చేశాను. మొత్తం రాజ్యాలన్నీ కొల్లగొట్టి తెచ్చినటువంటి ధనాన్నంతా వాళ్ళకి ఇచ్చేశానయ్యా. అంతేకాకుండా తథైవేయం ధరాదేవి సాగరాంతా తప సపత్తనా కశ్యపాయ మయా దత్త కృత్స్న నగరమాలిని. అంతేకాకుండా మరి ఇంతమంది రాజుల్ని జయించినటువంటి వాడు, భూమండలాన్ని అంతా జయించినటువంటి పరశురాముడు మరి ఈ భూమినంతా ఎవరికి ఇచ్చారు అనేది కూడా ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నారు. తథైవ ఇయం ధర, ఇయం ధర, ధర అంటే భూమాత, ఈ భూమిని అంతటిని జయించారు. భూమండలం మీద ఇక క్షత్రియులు అంటూ లేడు, ఒక్క పరశురాముడే అంతే. పరశురాముడే మొత్తం వాళ్ళందరినీ జయించాడు. ఆ రాముడు ఒక ముని కుమారుడు, జమదగ్ని మహర్షి యొక్క కుమారుడు. కేవలం తండ్రిని సంహరించినటువంటి వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడం కోసం రాజులకి ఇంత పొగరుంటుందా, రాజులకి ఇంత అహంకారమా అని చెప్పి తన తల్లి ఇరవై ఒక్క మార్లు గుండెలు బాదుకుంటూ ఏడు ఏడుస్తుంటే అది చూసి బాధపడినటువంటి పరశురాముడు మహేశ్వరుడి యొక్క శక్తితో, మహావిష్ణువు యొక్క శక్తితో అక్కడ దశావతారాల్లో పరశురామ అవతారం, తర్వాత పరశు అనేటువంటి గొడ్డలి పరమేశ్వరుడి ద్వారా సంపాదించి మొత్తం క్షత్రియుల్ని జయించినటువంటి వాడు. అట్లా ధర ఈ భూమండలాన్నంతా జయించేశాడు పరశురాముడు. అంటే మిగతా క్షత్రియులు ఆ తర్వాత జనరేషన్స్ ఇంకా ఇరవై ఒక్క జనరేషన్స్ నాశనం అయిపోతే తర్వాత జనరేషన్స్ కూడా గుర్తు, ఇప్పటికీ కూడా పరశురాముని గుర్తుపెట్టుకునేటువంటి క్షత్రియులు ఉన్నారు. తథైవేయం ధరాదేవి సాగరాంతా తప సపత్తన. సపత్తన అంటే మొత్తం సాగర పర్యంతం ఉన్నంత వరకు ఉన్నటువంటి భూమిని అంతటిని కూడా సపత్తన, పట్టణాలతో పాటుగా, నగరాలతో పట్టణాలతో పాటుగా ఉన్నటువంటి ఈ భూమండలాన్ని అంతా కూడా దానం చేసేసాను నేను. ఎవరికయ్యా అంటే కశ్యపాయ, కశ్యప మహానుభావుడైనటువంటి కశ్యప ఋషికి మయా దత్తా కృత్స్న నగరమాలిని, కశ్యప ప్రజాపతికి నేను మొత్తం దానం చేశాను. ఇదిగో ఈ భూమిని అంతటిని ఆయనకి ఇచ్చేశాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న సంపద ఏమిటంటావా? రెండే రెండు ఉన్నాయి. ఈ రెండిట్లో నీకు ఏది కావాలంటే అది కోరుకో. ఏమిటా రెండు అంటే శరీరమాత్రమే బాధ్య మమ మమేదం అవశేషితం. ఒకటి శరీరం, నా శరీరం ఉంది. అవశేషితం అంటే మిగిలినటువంటిది, శేషితం అవశేషితం. మమ ఇదం అవశేషితం, నా దగ్గర ఇంకా మిగిలి ఉన్నటువంటిది శరీరమాత్రమే బాధ్య శరీరం అవశేషితం. రెండోది ఏమిటంటే అస్త్రాణి చ మహార్హాణి శస్త్రాణి వివిధాని చ. అస్త్రశస్త్రాలు అనేకమైనటువంటి వివిధ ప్రయోజనాలను చేకూర్చేటువంటి అద్భుతమైనటువంటి మహామహా అస్త్రాలు శస్త్రాలు ఉన్నాయి.
ఇవి కావాలంటే నేను ఇవ్వగలను. నీకేది కావాలో అడుగు. అస్త్రాణి వా శరీరం వా, అస్త్రాలు కావాలా లేకపోతే శరీరం కావాలా? వా అనే పదానికి అర్థం అంటే ఆర్ లేక. అస్త్రాణి వా శరీరం వా బ్రహ్మం బ్రహ్మం శస్త్రాణి వా పునః బ్రహ్మశస్త్రాణి వా పునః వృణీష్వ కిం ప్రయచ్ఛామి తుభ్యం ద్రోణ వదాశు తత్. వదా ప్లస్ ఆసు వదాసు. ఆసు అంటే వెంటనే, వద వద వెంటనే చెప్పు, తొందరగా అడుగు, నేను మళ్ళీ వెళ్ళిపోతున్నా వనానికి. ఉన్నది ఒకటి ఇచ్చే, ఈ ఒకటి ఇవ్వడం కోసమే ఉన్నా, ఈ ఒకటి కూడా ఇచ్చేసాక నేను నా ప్రదేశానికి, నేను అనుకున్న తపోభూమికి వెళ్ళిపోతాను. ఆసు వద, వద ఆసు వదాసు. ఆసు అంటే వెంటనే చెప్పు. అస్త్రాణి వా శరీరం వా, నీకు నా శరీరం కావాలా, నా దగ్గర ఉన్నటువంటి అస్త్రాలు కావాలా? బ్రహ్మశస్త్రాలు బ్రహ్మశస్త్రాలు మొదలైనటువంటివన్నీ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కావాలంటే ఇచ్చేస్తాను. వృణీష్వ కిం ప్రయచ్ఛామి, ప్రయచ్ఛామి నీకు ఏది ఇమ్మంటావో అది ఇస్తాను. తుభ్యం వెంటనే నీకు ఇచ్చేస్తాను ఆయన అడుగు అనగానే ద్రోణాచార్యుడు అడుగుతున్నాడు. ద్రోణ ఉవాచ, ఇంకేం కావాలి? ధనం లేదన్నాడు, ఈయన శరీరమా బ్రాహ్మణోత్తముడు, నేనేం చేసుకుంటాను? పరమేశ్వరుడు మహానుభావుడు. కాబట్టి అస్త్రాలను సంపాదించుకుంటే ఆ అస్త్రాలతో ఆ విలువిద్య తెలిసినటువంటి విలువిద్యను ఇంకోళ్ళకి బోధించి ధనం పొందొచ్చు అనుకున్నాడు. తనకు కావాల్సిన సంపద పొందొచ్చు అనుకుంటున్నాడు. అస్త్రాణి మే సమగ్రాణి ససంహారాణి భార్గవ సప్రయోగ రహస్యాని దాతుమర్హస్య శేషతః అని చెప్పి అస్త్రాన్ని మే సమగ్ర సమగ్రమైనటువంటి అస్త్రాలు, సర్వమైనటువంటి అస్త్రాలు సమగ్రంగా ససంహారాణి భార్గవ, సంహారాన్ని సంహార ఉపసంహార ప్రయోగ ఉపసంహారం అంటే దాన్ని ప్రయోగించటము నేర్పించాలి, దాన్ని మళ్ళీ ఎలా ఉపసంహరింపచేయాలి. ఉపసంహారం అంటే శాంతింపజేయటం. ఒకసారి ప్రయోగించిన తర్వాత అది లక్ష్యాన్ని ఛేది ఛేదించిన తర్వాత మళ్ళీ దాన్ని శాంతింపచేసే మంత్రాలు కొన్ని ఉంటాయి. లేకపోతే అది అలా తగ మొత్తం దహించేస్తూ లోకమే సర్వనాశనం అయిపోయే ప్రమాదాలు ఉంటుంటాయి. కొన్ని అస్త్రాలు అలాంటివి ఉన్నాయి. కాబట్టి అస్త్రాణి మే సమగ్రాణి ససంహారాణి భార్గవ సప్రయోగ రహస్యాని దాతుమర్హస్వశేషతః. దాతుమర్హసి, నీవే ఇవ్వడానికి తగినటువంటి వాడివి నాయన. దాతుమంటే ఇవ్వడం. ఇలాంటి ప్రయోగోపసంహారాలతో కూడినటువంటి అనేక అస్త్ర శస్త్ర సంపదని ఇవ్వటానికి నీవే తగినటువంటివి నాయన అని చెప్పి ద్రోణాచార్యుడు అర్థించాడు. ఏతద్వసు వసూనాం హి సర్వేషాం విప్రసత్తమ. ఇదే ఏతద్వసు, ఏతత్ అంటే ఇదే నా నీవు నాకు ఇస్తున్నటువంటి బంగారం, ఇంతకంటే ఏం కావాలి, ఈ బంగారం చాలు. విద్య అనేటువంటి బంగారం, అస్త్ర సంపద అనేటువంటి బంగారం. ఏతద్ వసు వసూనాం హి వసూనాం వసు, బంగారానికే బంగారం నువ్వు ఇస్తున్నటువంటి విద్య నాకు చాలు, ఇది చాలు. ఏతద్ వసు వసూనాం హి సర్వేషాం విప్రసత్తమ అనగానే తథేత్యుక్త్వా తతస్తస్మై ప్రాదాదస్త్రాణి భార్గవ. ప్రాదాత్ అస్త్రాణి, అస్త్రాణి ప్రాదాత్ అంటే సమస్తమైనటువంటి అస్త్రాలని భార్గవ మహర్షి తతః తస్మై ఆయన కొరకు, ద్రోణాచార్యుడి కొరకు, తథేత్యుక్త్వా ముందు తథాస్తు అని పలికి తన దగ్గర ఉన్నటువంటి అస్త్ర సంపదనంతా కూడా ఉపదేశ మంత్రాలతో, ఉపసంహార ప్రయోగ మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాలతో పాటుగా సరహస్యవ్రతం చైవ ధనుర్వేదమశేషతః, అశేషమైనటువంటి ఆ ధనుర్వేద విద్యతో సంపాదించిన తన శస్త్రాలనంతా రహస్యాకు రహస్యం అని చెప్పారు. ఈ రహస్యమైనటువంటి దాన్ని ఎప్పుడు మనం మంత్రాలలో కానీ పద్యాల్లో కావ్యాలు మనం చెప్పుకోకూడదు, కూడా చెప్పలేం. అట్లాంటి రహస్యమైనటువంటి ధనుర్వేదాన్నంతా తనకి అప్పచెప్పేశాడు. ప్రతిగృహ్యతు తత్సర్వం, ప్రతిగృహ్య అంటే గ్రహించి దాన్ని చక్కగా పొందినటువంటి ద్రోణాచార్యుడు. ప్రతిగృహ్యతు తత్సర్వం కృతాస్తే ద్విజసత్తమ, కృతాస్తే కృతార్థుడైపోయాడు. తే కృతార్థ, మహానుభావుడైనటువంటి ద్రోణాచార్యుడు కృతార్థుడయ్యాడు. ఆ బ్రాహ్మణోత్తముడి దగ్గర నుంచి, ఆ భార్గవరాముడి దగ్గర నుంచి ఈ అస్త్ర సంపదని ప్రతిగృహ్య గ్రహించి ప్రియం సఖాయం సుప్రీతో జగామ ద్రుపదం ప్రతి, ప్రియం సఖాయం సుప్రీత జగామ ద్రుపదం ప్రతి. ఇక అస్త్ర సంపదని పొందిన తర్వాత తను అనుకున్నటువంటి ధనం కూడా ఒకసారి ముందు అవసరం కాబట్టి ముందుగా ఇలా అస్త్ర సంపద పొందాను అని విషయం తన స్నేహితుడితో చర్చించడానికి, అంతేకాకుండా అక్కడ కనీసం స్నేహితుడి దగ్గర ధన సహాయం పొందడం అనేటువంటి విషయంతోనూ జగామ ద్రుపదం ప్రతి, ద్రుపద మహారాజు దగ్గరికి జగామ వెళ్ళాను. ఎందుకనంటే ప్రియం సఖాయం, ప్రియమిత్రుడిని కలుసుకోవాలనేటువంటి కోరికతో, చాలా ప్రాణ చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి ప్రాణ స్నేహితుడు, అట్లాంటి స్నేహితుడైనటువంటి ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్దామని చెప్పి నిశ్చయించుకుని అటు బయలుదేరాడు ద్రోణాచార్యుడు డైరెక్ట్ గా పరశురాముడి దగ్గర నుంచి. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి సంభవ పర్వణి చత్వారింశదధిక శతతమోధ్యాయ సమాప్త. నూట నలభై అధ్యాయాలు, ఆరు వేల మూడు వందల ముప్పై తొమ్మిది శ్లోకాలు పూర్తయినాయి ఈ అధ్యాయంతో. దాదాపు సంస్కృతంలో మూడు మహాకావ్యాలు చదువుకున్నట్టు లెక్క. రెండు మూడు మహాకావ్యాలు పూర్తయినట్టు ఇన్ని శ్లోకాలు మనం చదువుకున్నామంటే అది పరమేశ్వరుడు లేకపోతే వ్యాస మహర్షి మనకి ఇచ్చినటువంటి శక్తిగా భావించుకుని, అవకాశంగా సదవకాశంగా భావించుకుని మనం ముందుకెళ్దాం. రేపటి పాఠంలో ఇక ద్రుపద మహారాజు దగ్గర ద్రోణాచార్యుడి యొక్క సంభాషణ ఎలా సాగింది, ఆ స్నేహితుల యొక్క సంభాషణ ఎలా మారింది, వైరంగా ఎలా మారింది అనేటువంటి కూడా చూద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.